నమస్తే అన్న, అందరికీ నమస్కారం. విజయవాడలో ఇవాళ జరుగుతూ ఉన్న హైందవ శంఖారావానికి దాదాపు 5 లక్షల మంది ప్రజలు హాజరు కానున్నారు. 5 లక్షల మంది హిందువులు హాజరు కానున్నారు. విజయవాడ సమీపంలోని కేసరిపల్లి వద్ద ఇవాళ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో Haindava Sankharavam సభ జరగనుంది. హిందూ ఆలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పించడమే ప్రధాన ఎజెండాగా మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ యొక్క భారీ బహిరంగ సభ జరగనుంది. ఈ యొక్క సభలో సాధువులు, మఠాధిపతులు, హిందూ ప్రముఖులతో సహా 5 లక్షల మంది హాజరు కానున్నారు. వీరి రాక కోసం 15 రైళ్లు, వేల బస్సులు ఏర్పాటు చేశారు. దాదాపు 3300 మంది పోలీసులు భద్రతను పర్యవేక్షిస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క హైందవ శంఖారావానికి మనం చూసుకుంటే 10,000 కార్లు, 10,000 బస్సులు, అలాగే మనం చూసుకుంటే 15 రైళ్లు, అలాగే ఇతరులు వేరే మార్గాల ద్వారా కూడా 5 లక్షల మంది ఈ యొక్క సభకు హాజరు కానున్నారని చెప్పేసి ఒక కడప నుంచే మనం చూసుకుంటే 5,000 మంది ఈ యొక్క హైందవ శంఖారావానికి హాజరు కానున్నారు. అలాగే నిన్న ట్రైన్ కూడా బయలుదేరింది. కొంతమంది పండితులు ఎవరైతే వేద పండితులు ఉన్నారో ప్రత్యేక పూజలు చేసి కడప నుంచి అయితే విజయవాడకు ట్రైన్ బయలుదేరి వెళ్ళింది. అలాగే ఈ యొక్క Haindava Sankharavam విజయవంతం కావాలని చెప్పి ప్రతి ఒక్కరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.